So Krishank arrest first తెలంగాణలో మొట్టమొదటిసారిగా శంకర్ మీద దాడి జరిగింది. ఆ తర్వాత క్రిషాంక్ అరెస్ట్ అయ్యిండు. B R S social media convener Manne Krishank arrest అప్పట్లో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఈ కేసులో ఆయన్ను ఇరికించిన విధానం కూడా అంతే సంచలనంగా ఉంటుంది. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన మహబూబ్ నగర్ పర్యటనలో ఉన్న మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్ కోతలపై ట్వీట్ చేశారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ నివాసంలో తాను భోజనం చేస్తుండగా రెండు సార్లు కరెంటు పోయిందని ట్వీట్ చేసి తెలిపారు. ఇది రాజకీయంగా పెను దుమారాన్నే రేపింది. ఇది ఇలా ఉండగానే ఉస్మానియా యూనివర్సిటీ హాస్టళ్లలో నీళ్ల బాధలు, కష్ట కరెంటు కష్టాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో మే ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు విద్యార్థులకు సెలవు ప్రకటిస్తూ చీఫ్ వార్డెన్ ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఓ సర్క్యులర్ జారీ చేసింది. ఇది విద్యార్థులలో తీవ్ర ఆగ్రహాన్ని తెచ్చిపెట్టింది. దీన్నే మళ్ళీ కోట్ చేస్తూ సీఎం కేసీఆర్ మరో ట్వీట్ చేశారు. సీఎం, డిప్యూటీ సీఎం రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, రాష్ట్రంలోని ప్రజ పరిస్థితులను చీఫ్ వార్డెన్ జారీ చేసిన సర్క్యులర్ ఓ నిదర్శనమని పేర్కొన్నారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందిస్తూ మరుసటి రోజు ఓ ట్వీట్ చేశారు. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు కూడా చీఫ్ వార్డెన్ హాస్టళ్లకు సెలవులు ప్రకటించారంటూ రెండు వేల ఇరవై మూడు మే పన్నెండు నాటి ఓ సర్క్యులర్ను పోస్ట్ చేశారు. అయితే దీన్ని బీఆర్ఎస్ సోషల్ మీడియా ఖండిస్తూ సీఎం రేవంత్ రెడ్డి పోస్ట్ చేసిన సర్క్యులర్ ఫేక్ అంటూ మరో సర్క్యులర్ను ట్వీట్ చేసింది. నాటి సర్క్యులర్లో ఉన్న అసలు నీళ్ల గురించి, కరెంటు గురించి లేదని, అది అసలైన సర్క్యులర్ అని పేర్కొంది. దీన్ని ఆ party social media convener Krishank post చేశారు. దీనిపై పెద్ద చర్చే జరిగింది. ఆ సర్క్యులర్ను ఫేక్ చేశారని, సంతకాలన్నీ కూడా ఫోర్జరీ చేశారని క్రిషాంక్ పై చర్యలు తీసుకోవాలంటూ చీఫ్ వార్డెన్ ఓయూలో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఈ నేపథ్యంలో పతంగి టోల్ ప్లాజా దగ్గర ఉన్న మే రెండున క్రిషాంక్ను ఓయూ విద్యార్థి నాగేందర్ను హైదరాబాద్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఇరవై నాలుగు గంటల పాటు ఆయన ఎక్కడున్నారన్న విషయం కూడా తెలియకుండా దాచిపెట్టారు. విశేషం, చివరికి మెజిస్ట్రేట్ ముందు ప్రవేశపెట్టారు. ఇది సర్క్యులర్ ఫేక్ చేశారన్న దానిపై ఇప్పటి వరకు సరి అయిన ఆధారాలు లేవు. అయినా ఆయనను అరెస్ట్ చేశారు. ప్రభుత్వం తనను తాము అనుకున్నది చేసేసింది. నేనేమంటున్నానంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నీచమైన చర్యలు మానుకోవాలి. ఫస్ట్ పోలీస్ వ్యవస్థను ఉపయోగించడం మానేయరు, కేసులు పెట్టడం మానేయరు. వాళ్ళు మాట్లాడతారు, మేము మాట్లాడతాం, మేము మాట్లాడితే వినండి, విమర్శలను సద్విమర్శగా తీసుకోండి. ఏదో లోపం జరుగుతుంది, మన ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి చెప్తున్నారు కదా అని ఆలోచించండి. ఆలోచించి ఒక సరి అయిన నిర్ణయాన్ని తీసుకోవాలి. కానీ ఇలా అడ్డగోలుగా కేసులు పెట్టుకుంటూ పోతే ఈరోజు క్రిషాంక్ అనే వ్యక్తికి అభిమానులు ఉంటారు, తన స్నేహితులు ఉంటారు, తన బంధుగల ఉంటుంది. అంటే ఒక దాదాపుగా నేను ఒక తక్కువలో తక్కువ ఒక వెయ్యి మంది వేసుకుంటా. వెయ్యి మంది ఇంటూ వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు కదా, నాలుగు వేల ఓట్లు ప్లస్ నాలుగు వేల మందిలో నీకు నీ మీద వ్యతిరేకత వచ్చింది కదా. అంటే రేపు పొద్దుగాల ఇంకా వ్యతిరేకత ఏ తారాస్థాయిలో ఉంటుంది? సరే, ఆయనకు సోషల్ మీడియాలో పదివేల మంది ఆ వీరాభిమానులు ఉన్నారు అనుకో, ఏంది వాళ్ళందరూ కూడా రేవంత్ సర్కార్ మీద వ్యతిరేకతనే కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అయిష్టంతోనే ఉంటున్నారు కదా.
వీళ్ళు షేర్ చేస్తారు, ట్వీట్ చేస్తారు, ఓకే, ప్రజలు చూస్తారు. అంతిమ నిర్ణయం ఎవరిస్తారు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అద్భుతంగా చేసిందని చాలామంది అన్నారు. అల్టిమేట్గా లేదు, సంక్షేమ పథకాలు ఒకటే కాదు కదా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, రాజధాని కానీ లేకపోతే ఇతరత్ర పరిశ్రమలు కూడా తీసుకురాలేకపోయింది, ఇక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించలేకపోయిందని ఒక అభండాన్ని వేసేసి వార్ వన్ సైడ్ అన్నట్టుగా తీర్పిచ్చిల్లు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కూటమితో ఏర్పడింది. అది ప్రజల తీర్పు, అంతిమ తీర్పు. దాన్ని ఎవరు అక్కడున్న ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి స్వాగతించిండు, చెప్పిండు. ఏం జరిగిందో ఆ దేవుడికి తెలుసు, నేను చూపించడానికి ఆధారాలు లేవంటూ కూడా చాలా కన్నీటి పర్యంతమైతూ చెప్పిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు చెప్పనివ్వండి, ఇప్పుడు ఎంత ప్రశ్నిస్తే అంత వాస్తవాలు మీకు కూడా తెలుస్తాయి కదా. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పు చేస్తుంది, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ కేసులు బనాయించడం, పోలీసు వ్యవస్థలను ఇరికి దీనివల్ల ఏం కాదు. మీకు అర్థమవుతుందో లేదో, గతంలో కేసీఆర్ ఏకంగా రేవంత్ రెడ్డి హౌస్కు సంబంధించి పూర్తి స్థాయిలో జర్మనీ, జపాన్ టెక్నాలజీ ఉపయోగించి మరి చేసిండు అంటే దానికి ప్రకృతి సమాధానం చెప్పింది, ప్రజలు సమాధానం చెప్పిళ్ళు. అల్టిమేట్గా ముఖ్యమంత్రి పదవి ఆయనకే కట్టబెట్టిల్లు, రే కేసీఆర్ అనే వ్యక్తిని దించిండు. ఓకేనా? రేపు భవిష్యత్తులో కూడా మీరు ఇట్లనే కేసులు పెట్టుకుంటా పోతా ఉంటే ఇవాళ క్రిషాంక్ అయిండు, నాగేందర్ అయిండు, రేపు ఉదయాలు ఇంకో రైరు ఇంకో రైరు ఇంకో రైరు. ఈ కేసులు అనేది తాత్కాలిక ఆనందమే. నేనేమంటున్నానంటే పర్మనెంట్ సొల్యూషన్ ఇక్కడ ఏంది అంటే ఓటర్లదే పర్మనెంట్ సొల్యూషన్. అభివృద్ధి అనేది మీరు చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్లో కానీ, చంద్రబాబు పీరియడ్లో కానీ, అంతకు ముందున్న చెప్తున్నా అంతకు ముందున్న ఎన్టీఆర్ పీరియడ్లో కానీ ఒక్కసారి మీరు పరిపాలనను చూడుర్రి. వాళ్ళు రోజు ఎన్ని గంటలు కలిసేది? నాకు తెలిసి నాకున్న అవగాహన మేరకు ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పలానా టైంలో ఇక్కడ కలుస్తారు, ఇక్కడ మిస్ అయినా ఇంకో కడ కలుస్తారు, ఇంకో కడ మిస్ అయినా ఇంకొక టైం టేబుల్ ఉండేది. ఈ రోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవాలంటే ఒక ఎగ్జాంపుల్ చెప్పుర్రి, అయ్యో ఈ పలానా కాడ ఈ టైంలో ఉంటారని ఒక్కరన్నా చెప్పమనూరి కాంగ్రెస్ కార్యకర్తను కానీ పోలీసు వాళ్ళని కానీ, ఈ పలానా టైంలో ముఖ్యమంత్రి గారు ఇక్కడ ప్రజల్ని కలుస్తాడు. నో, అసలు అక్కడ సమాధానమే లేదు. వీటన్నిటి మీద ఫోకస్ పెట్టడం మానేసి వీళ్ళ మీద ప్రశ్నిస్తారు. అవును తప్పు జరిగింది ఆడ చెప్పిర్రు, ట్వీట్ జరిగింది పెట్టిల్లు, వాస్తవాలు ఏందో చెప్పిర్రు, చెప్తారు. అది సగటి మానవుడి హక్కు. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వారందరి యొక్క హక్కు, ప్రశ్నించే గొంతుకల హక్కు. ఇక్కడ తప్పు జరిగింది అని చెప్పడం ఆయన తప్ప, లేకపోతే తప్పు జరిగింది అని చెప్పడం వల్ల ప్రభుత్వం కుట్రపూరితంగా కేసులు పెట్టింది అనేది ప్రభుత్వాన్ని నిందించాలనా? ఎవరిని నిందించాలి వీళ్ళ మధ్యలో? చాలా క్లియర్. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రోజు క్రిషాంకును అరెస్టు చేసిల్లు, రేపు ఇంకొకని. ఈ పోలీస్ వ్యవస్థ ఎట్లా అంటే అక్రమ కేసులు పెడుతూ ఒక రాజ్యానికి ఎట్లా అంటే బానిసల్లా మారిపోయే వ్యవస్థ ఒకటి ఉంది అంటే అది ఇట్లా మారిపోతే తప్పు కదా. అది ఇక్కడ భారత రాజ్యాంగం ఉంది, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిర్రు. ప్రశ్నించనివ్వండి, మీరు ఎంత ప్రశ్నిస్తనిస్తే మీ ప్రభుత్వం అంత మంచిగా ఉంటుంది కదా. ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది, మీకు ఎనిమిది సీట్లు ఇవ్వలే తెలంగాణ ప్రాంత బిడ్డలు. పార్లమెంట్ సెగ్మెంట్లలో ఎనిమిది స్థానాలను మీకు ఇచ్చిర్రా లేదా?
మరి బీఆర్ఎస్ మీద అంత ప్రేమ వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ బస్సు యాత్ర చేస్తుంటే కన్నీళ్లు పెట్టుకున్నారు, ఆ అది ఒక ఎమోషనల్గా టచ్ అయింది. మరి ఎందుకు ఇవ్వలే వాళ్ళకు? బీఆర్ఎస్ పార్టీకి ఒక సీట్ ఇవ్వలే అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు చూస్తున్నారు కదా, ఇంకా కేసీఆర్ మీద ప్రేమ ఉన్నప్పటికీ కోపం పోలేదని. రేవంత్ రెడ్డి సర్కార్కు వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా చెప్పారు కదా. నేనేమంటున్నానంటే ఇక్కడ అహంకారానికి పోయి పూర్తి స్థాయిలో ఇగోకు పోవడం వల్ల రేపు అది గుడ్డలు పెట్టుగా మారిపోతుంది. కలుపు కలిసే గ్రామీణ ప్రాంతంలో ఉండే వ్యవసాయ మహిళా కూలీల కానుండి మొదలు పెడితే అడ్డా కూలీగా మారిన ఇక్కడి బిడ్డలకు సంబంధించి, ఎక్కడో బొగ్గు గనులలో పనిచేసే కార్మికుల కానుంచి, ఎక్కడో అడవులలో అడవు ప్రకృతికి సంబంధించిన ఫలాలను ఏరుకుంటూ వాటిని అమ్ముతున్న వాళ్ళకు ఈరోజు ప్రసార మాధ్యమాలు అక్కడికి సమాచారాన్ని తీసుకెళ్ళగలుగుతున్నాయి. ఆ సమాచారంతోని పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఇబ్బందిగా మారిపోతుంది. కాబట్టి నేనేమంటున్నాను.